ఎక్కడ చూసినా తినే విగ్రహాలేనా?
ఇలాంటి వీడియోకి మాత్రం మీరు తప్పనిసరిగా లైక్ చేయాలి. అలాగే మిగతా వాళ్ళు కూడా చూపించాలి కాబట్టి షేర్ చేస్తే ఇంకా బాగుంటుంది. అలా దగ్గరగా చూసి దర్శనం చేసుకుంటుంటే వేరుశనగకాయలతో Vinayaka విగ్రహం. మన
ఏంటి జెమ్స్ Vinayaka?
Welcome to Kakinada Kiran vlogs.
Hi, welcome to Kakinada Kiran vlogs. ముందుగా మీ అందరికీ Vinayaka చవితి శుభాకాంక్షలు. ఈరోజు మనం Kakinada లో ఎక్కడెక్కడ మనకి వెరైటీగా కొంచెం డిఫరెంట్గా పెట్టిన గణపతి విగ్రహాలు ఉన్నాయో అన్ని ప్లేస్లు కూడా చూద్దాం. ఓకే, బ్లాగ్లోకి వెళ్ళిపోదామా?
మన Kakinada Bhanugudi junction Charminar tea centre పక్కనే మాట ఈ విగ్రహం. మనం ఫస్ట్ ఈ విగ్రహంతో స్టార్ట్ చేద్దాం.
సుమారు వెయ్యి కేజీలు అంటే
టన్ను బెల్లం కుందులతో ఈ విగ్రహం అయితే తయారు చేశారు. విగ్రహం అయితే చాలా అంటే చాలా బాగుంది. అలా దగ్గరగా చూసి దర్శనం చేసుకుంటుంటే మన కళ్ళు కూడా చాలా ఇంపుగా అనిపించింది.
ఓకే, మనం ఇప్పుడైతే కనుక భానుగుడి జంక్షన్ నుంచి మెయిన్ రోడ్డుకి వెళ్తున్నాం. అక్కడ పల్లీలతో చేసిన Vinayaka ఉన్నాడంట. నెక్స్ట్ అక్కడ కూడా చూసేద్దాం. ఈరోజు Vinayaka చవితి అవడం వల్ల కొంచెం రోడ్లు అయితే ఖాళీగానే ఉన్నాయి. యాక్చువల్లీ నేను చాలా రెస్ట్గా ఉంటాయి అనుకున్నాను, బట్ బాగానే ఖాళీగానే ఉన్నాయి. హ్యాపీగా ఇప్పుడు అన్ని చోట్లకి వెళ్ళి అన్ని చోట్ల విగ్రహాలని మనం దర్శించుకోవచ్చు. యాక్చువల్లీ ఇది ఈవినింగ్, దానివల్ల కొంచెం మళ్ళీ ఇప్పుడు ఫ్లోటింగ్ మొదలవుద్దాం అనుకుంటున్నాను. ఈ లోపలే నేను దర్శించుకుందాం. ఇంచుమించు Kakinada లో ఒక పది రకాల విగ్రహాలను ఉంటాయి అనుకున్నాను నేను. అన్ని చోట్లకి వెళ్ళి మనం మీకు కూడా చూసేలా చూపిద్దాం. ఓకే, ఇంకా మన వీడియోని ఎవరన్నా లైక్ చేయకపోతే లైక్ చేసి, మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe to Kakinada Kiran.
ఇప్పుడు మనం Kakinada మెయిన్ రోడ్లో ఎస్బీఐకి ఆపోజిట్లో ఉన్న Vinayaka గుడి అయితే వచ్చాము. ఇక్కడ రెగ్యులర్గా Vinayaka గుడి దగ్గర చాలామంది వాహన పూజ అయితే చేయించుకుంటారు. చాలా ప్రసిద్ధి చెందిన Vinayaka గుడి ఇది. ఇక్కడ వాహన పూజ చేయించుకుంటే చాలా మంచిదని వాళ్ళందరికీ చాలా నమ్మకం. ఇక్కడ అలంకరణ కూడా చాలా బాగా చేశారు గులాబీ పువ్వులతోటి. చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవట్లేదు, అంత బాగా చేశారు. ఇప్పుడు ఇది రెండో విగ్రహం చూసాం కదా, నెక్స్ట్ మూడో విగ్రహం దగ్గరికి అయితే వెళ్తున్నాం.
ఎప్పుడు కూడా ఖాళీగా ఉండదు గుడి. మెయిన్ రోడ్లో గ్లాస్ హౌస్ రోడ్లో ఉన్నాం. ఇక్కడ చాలా ప్రత్యేకమైన Vinayaka ఉంటారన్నమాట. ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం ఒక్కొక్క రకం Vinayaka ని తయారు చేస్తూ ఉంటారు. చాలా బాగుంటుంది అన్నమాట ఇక్కడ. ఎందుకంటే ఎప్పుడు కూడా వెరైటీ వెరైటీ థీమ్తో తయారు చేస్తారు. ఇప్పుడు అక్కడ కూడా వెళ్ళి చూసి వచ్చేద్దాం. లాస్ట్ ఇయర్ అయితే మనకి ఎండు ఖర్జూరంతో చేశారు, ఇప్పుడైతే పల్లీలతో చేశారంట. కనపడుతున్నారు కదా, అక్కడ మనకి బోర్డు కూడా కనపడుతుంది, అక్కడికి వెళ్దాం. ఇప్పుడు మనం ఈరోజు ఇప్పుడు పద్దెనిమిది అడుగులు భారీ ఎత్తున వేరుశనక్కాయలతో తయారు చేసిన విగ్రహం దగ్గరికి వచ్చాము. ఇది Kakinada మెయిన్ రోడ్లో ఉల్లంకల వారి వీధిలో పెద్ద మార్కెట్ సాయిబాబా గుడి పక్కన ఉన్న సందులోకి అయితే వచ్చాము. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా వెరైటీ వెరైటీ విగ్రహాలతో తయారు చేస్తుంటారు అనమాట. ఇప్పుడు ఇది పదిహేడవ శ్రీ వరసిద్ధి Vinayaka నవరాత్రి మహోత్సవం. ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దామండి విగ్రహం.
మూడు వందల యాభై కేజీల వేరుశనగ కాయలతో ఒక్కొక్క కాయని అక్కడ ఏర్పాటు చేసామండి.
ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe to Kakinada Kiran. Video నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.
ఒక నెల పైన పట్టింది. ఒక్కొక్క కాయని అలా పెట్టుకుంటూ వచ్చాం, పేర్చుకుంటూ వచ్చామండి. చాలా విగ్రహం కూడా చాలా చక్కటి సెట్టింగ్లతో ఉందండి.
ఇంకా మన Kakinadakiran ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe to Kakinada Kiran. Video నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఇంకెవరికైనా చూపించాలి అనుకుంటే వీడియో ఖచ్చితంగా షేర్ చేయండి.
జనం కొద్దిగా ఎక్కువగా ఉన్నారు కాబట్టి తొందరగా దర్శనం చేసుకోండి. శ్రీ వరసిద్ధ Vinayaka యువజన సంఘం, టేకమూడి పెదబాబు ఫ్రెండ్ సర్కిల్, కంచర్లవారి వీధి, ఉర్రెంకలవారి వీధి పెద్దల ఆశీస్సులతో గత పదిహేడు సంవత్సరములుగా Kakinada నగరంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా భారీ ఎత్తున శ్రీ గణపతి నవరాత్రి మహోత్సవాలు నిర్వహించడం జరుగుతుందండి. ఈ పదిహేడవ సంవత్సరం స్వామివారి యొక్క పద్దెనిమిది అడుగుల భారీ విగ్రహాన్ని సుమారు మూడు వందల యాభై కేజీల వేరుశనగ కాయలతో తయారు చేయడం జరిగిందండి. స్వామివారి యొక్క దివ్య మంగళ స్వరూపాన్ని ప్రతి ఒక్కరూ కూడా చూసి తరించి ఆనందించి స్వామివారి యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నామండి. ఇట్లు వరసిద్ధ Vinayaka యువజన సంఘం, టేకమూడి పెదబాబు ఫ్రెండ్ సర్కిల్, కంచర్లవారి వీధి, ఉర్రింకలవారి వీధి, పెద్ద మార్కెట్, Kakinada.
మనం ఇప్పుడు మెయిన్ రోడ్లో గ్లాస్ హౌస్ ఆపోజిట్ రోడ్లోకి వెళ్తున్నాం. మనం ఇప్పుడు ఇక్కడ వర్తక యువజన సంఘం వారు ఎప్పుడూ కూడా చాలా పెద్ద విగ్రహం వెరైటీ వెరైటీగా పెడుతుంటారు. లాస్ట్ ఇయర్ కూడా కాయగూరలతో పెట్టారు. మరి ఇప్పుడు ఏ విధంగా తయారు చేశారో చూద్దాం, దగ్గరలో ఉన్నాం.
ఇప్పుడు మనం నాలుగో విగ్రహం అయితే చూస్తున్నాం. లక్ష యాభై వేల గాజులతో అయితే ఈ విగ్రహం తయారు చేశారు. చాలా అంటే చాలా గొప్పగానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే గాజులతో తయారు చేయడం అంటే అంత ఆషామాషి వ్యవహారం కాదు. ఎందుకంటే చాలా గాజులు ఇరిగిపోతుంటాయి ఈ ప్రాసెస్లో. ఖచ్చితంగా ఇది పదిహేను ఇరవై రోజులు పైనే పట్టుంటుంది ఈ అలంకరణ తీసుకురావడానికి.
అన్నీ కూడా రంగురంగుల గాజులు, చూడడానికి దూరంగా ఎలా కనపడుతుంది పూలు అలా ఉన్నాయి కానీ దండల కింద మొత్తం అన్నీ కూడా గాజులతోటి ఫ్లవర్స్ మధ్యలో పెట్టి అలా డెకరేట్ చేశారు.
ఇలాంటి వీడియోకి మాత్రం మీరు తప్పనిసరిగా లైక్ చేయాలి. అలాగే మిగతా వాళ్ళు కూడా చూపించాలి కాబట్టి షేర్ చేస్తే ఇంకా బాగుంటుందని నా ఉద్దేశం. ఇప్పుడు నెక్స్ట్ ఐదో విగ్రహం దగ్గరికి అయితే వెళ్దాం.
ఇప్పుడు మనం జగన్నాథపురం ఉన్న దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ దాటిన తర్వాత ఎంఎస్ఎన్ చారిటీస్ వస్తుంది. అక్కడ మనకి జెమ్స్తో తయారు చేసిన వినాయకుడి విగ్రహం కూడా పెట్టారు. సో ఆ విగ్రహం కూడా దర్శించుకుందాం. ఇక్కడ వచ్చేసాం ఎంఎస్ఎన్ చారిటీస్ దగ్గరలోనే జనం దగ్గర సైట్కి వెళ్తే కనుక వచ్చే జెమ్స్తో తయారు చేసిన విగ్రహం అయితే ఇక్కడ పెట్టారు.
ఇక్కడ వీళ్ళు పదకొండవ గణపతి నవరాత్రి మహోత్సవాలు అయితే జరుపుకుంటున్నారు.
పదహారు అడుగుల జెమ్స్తో తయారు చేసిన వినాయకుడు. అశేష మహాజనం తరలి వస్తున్నారు.
చాలా బాగా చేస్తారు.
మా పిల్లలిద్దరైతే ఆ Vinayaka ని అలా చూస్తూనే ఉండిపోయారు. యాక్చువల్ వాళ్ళకి జెమ్స్ అంటే కూడా చాలా ఇష్టం అన్నమాట. అందుకో కొంత ఇంక Vinayaka ని చూస్తూనే అలా ఉండిపోయారు. ఎప్పుడు నిమజ్జనం చేస్తారా అని అడిగి మరీ తెలుసుకుంటున్నారు. మనకి ఈ విగ్రహం కూడా ఎకో ఫ్రెండ్లీ. ఇలా జెమ్స్తో చేయడం అంటే అంత ఆషామాషి వ్యవహారం అయితే ఏం కాదు. చాలా కష్టపడాలి దీనికి కూడా. ఎంతో టీం వర్క్ ఉంటే కానీ మనకి ఇది ఇలా క్రియేట్ అవ్వదు. నెక్స్ట్ ఆరొక వెరైటీ విగ్రహం. ఈ విగ్రహం అయితే మనకి చాక్లెట్లతో అయితే తయారు చేశారు. ఇది చీడి గ్రామంలో పెద్ద దెబ్బ దగ్గర మాట ఈ విగ్రహం.
మనమైతే ఇప్పుడు చీడికి దెబ్బల దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ ఎక్కడా లేనిగా డిఫరెంట్గా ఆల్రెడీ మనం ఒక ఐదారు విగ్రహాలు చూసి వచ్చాం. ఇప్పుడు ఇక్కడ చాక్లెట్లతో అయితే తయారు చేశారు ఈ Vinayaka ని. ఇంచుమించు మూడు వేల చాక్లెట్లు పట్టినాయి అంట. అయితే వీళ్ళ శ్రమ ఏంటో ఒకసారి తెలుసుకుందాం. ఇగో మన వీళ్ళే కుర్రోళ్ళు.
హాయ్.
ఓకే, మీకు అలా ఇలా చేయాలని ఆలోచన ఎలా వచ్చింది మీకు?
మొత్తం ఫ్రెండ్స్ అందరూ కూర్చొని డిస్కస్ చేసుకున్నాం ఫస్ట్ కొందామా చేద్దామని.
ఎలాగా
సో దాని ద్వారా కొనడం కన్నా ఫస్ట్ చేద్దాం అనుకున్నాం, తర్వాత ఎక్కువ ఫ్రెండ్లీగా చేద్దామని చెప్పి ఇది డిసైడ్ చేసాం.
ఓకే, అయితే అంటే ఎన్ని రోజులు కష్టపడాల్సి వచ్చింది దీనికోసం?
దగ్గర దగ్గర ఒక వారం రోజుల వరకు బస్,
వారం రోజులు.
వన్ వీక్ పడుతుంది.
ఇంచుమించు ఒక మూడు వేల చాక్లెట్ నాకు నాకైతే తెలిసింది, నాలుగు వేల
మూడు నుంచి నాలుగు వేల మధ్యలో పడుతుంది
రేటు
చాక్లెట్లు.
ఈ డెకరేషన్తో కలిపి. అలాగా
ఓకే, ఇవన్నీ కూడా చాక్లెట్లే.
చాక్లెట్స్
మరి నిమజ్జనానికి ఏం చేద్దాం అనుకుంటున్నారు?
నిమజ్జనానికి తీసుకెళ్ళి నిమజ్జనం వరకు తీసుకెళ్తాం ఇలాగా.
ఓకే,
తర్వాత చాక్లెట్లు విడదీసి చాక్లెట్లు పంచిపెట్టేసి లోపలంతా ఎక్కువ ఫ్రెండ్లీ. సో అది నిమజ్జనం చేస్తాం.
సో పిల్లలు చాక్లెట్లు అయితే పంచిపెట్టేస్తారంటే నిమజ్జనం రోజు నాడు, అది ఎప్పుడో తెలుసుకుని మీరు అందరూ రెడీగా ఉంటే చాక్లెట్లు అయితే పట్టుకుపోవచ్చు.
ఫ్రీగా తీసుకెళ్ళచ్చు.
అందుకే నిమజ్జనం ఎన్నో రోజు ఉంటుంది మీకు ఇప్పుడు?
Maximum Saturday, Saturday సిక్స్త్ని.
Saturday. So Saturday అయితే రెడీగా ఉండండి చాక్లెట్లు పట్టుకెళ్ళిపోవడానికి. ఇది చాలా ఎకో ఫ్రెండ్లీ, చాలా మంచిది మనకి. మీరు కూడా ఒకసారి దర్శించుకోండి. Thank you.
ఈ ఆలోచన చేసి ఆచారం చేసిన ఈ కమిటీ కుర్రోళ్ళకి హ్యాట్స్ ఆఫ్. మా రోహిత్ అయితే ఆ చాక్లెట్ల మీదే ఉంది కన్ను. శనివారం నిమజ్జనం అంట, ఇంకా అప్పుడు వచ్చేస్తాడు మా వాడు. ఇక నాకు తెలిసిన మట్టుకి లాస్ట్గా అశోక్ నగర్లో ఈ Vinayaka ని కూడా దర్శించుకుని అక్కడి నుంచి ఇంకా బయలుదేరాం ఇంటికి. కానీ ప్రసాదం అయితే మాత్రం ఎక్కడా దొరకలేదు. ఎందుకంటే మరి మేము వెళ్ళిన టైం అలాంటిది అనుకుంటా. పోనీ లాస్ట్లోనే దొరుకుతుంది అనుకుంటే ప్రసాదం అయిపోయింది. Okay, better luck next time అనమాట. ఎక్కడికి వెళ్ళినా కూడా అందరూ ఈ ఫోటోలు వీడియోలు మాత్రం ఎక్కడ ఆపట్లేదు. అందరూ ఎవరి స్టైల్లో వాళ్ళు మేకింగ్ చేసేస్తున్నారు.
సో ఈ విధంగా మనం Kakinada లో ఉన్న వినాయకులు డిఫరెంట్ డిఫరెంట్ టైప్లో చేసినటువంటి వినాయకుల్ని మన విగ్రహాలని మనం సందర్శించాం కదా. ఇంకా ఏమైనా ఉంటే కనుక నేను చూస్తాను. ఇప్పుడైతే ఈ వ్లాగ్ కంప్లీట్ చేస్తున్నాను. Thank you so much. Please subscribe to Kakinada Kiran. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే, అలాగే ఎవరికైతే మీరు చూడపించాలి అని అనుకుంటున్నారో వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. Thank you, bye.